హాయ్ హలో, పిల్లల లంచ్ బాక్స్లోకి డైలీ ఏం పెట్టాలని ఆలోచిస్తుంటాము. వెరైటీగా చేస్తేనే తింటారు. అలాంటప్పుడు ఇలా ఎగ్ కార్న్ ఫ్రైడ్ రైస్ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ కార్న్ తీసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, కార్న్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ప్యాన్లో కొంచెం సైడ్ కనుక్కొని ఆయిల్లో ఎగ్ వేసుకోవాలి. నేను ఒకరికే చేస్తున్నాను కాబట్టి ఎగ్ అనేది ఒకటే తీసుకున్నాను. మీరు కావాలి అంటే ఎక్కువగా ఎగ్స్ వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత అంతా మిక్స్ చేసుకొని తగినంత పసుపు, కారము వేసుకొని ముందే వండుకొని పెట్టుకున్న రైస్ని చల్లార్చుకొని ముద్దలు లేకుండా పొడి పొడిగా ఉండేలా చూసుకొని ఇందులో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీరతో గార్లిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కావాలంటే లెమన్ కూడా పిండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇందులో ఇంకా సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇంకెందుకు ఆలస్యం, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. Like and subscribe.